ఒంటారియో తెలుగు ఫౌండేషన్ భవిష్యత్ తరాల ప్రగతి వేదిక శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. సో ఈ వేడుకలకు విచ్చేసిన తెలుగు ప్రజానీకం అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః అని చెప్పుకుందాం. ముందుగా రాశి ఫలితాల్లోకి వెళ్తే మేషరాశి. మేషరాశిలో అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృ కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం కలిగి ఉంటాయి ఈ మేషరాశిలో. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు.
తారితజం తజం తరిత తదిమిత గిట తగత కద తదిగిణదు తదిమిత గిట తగత కద తదిగిణదు తదిమిత గిట తగత తదిగిణదు తారితజం తజం తరిత.
కత్తులున్న నీ కన్నులు తేదే, మత్తుగున్న నీ ముత్తులు తేదే. అడుగెడితే హిస్టరీ రిపీట్స్. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏదో బిడిది బిడిద బిడిది.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు ఎర్ర.
రామయ్య పాదాలట్టే సీతమ్మ పారాణట్టే ఈ కొండ కోనసీమలో, ఆహా పులకించే గుండె లోతుల్లో. కోయోడు కంఠం పట్టే బోయోడు గురి చూపెట్టే సింహాలు పొంచే దారుల్లో, నరసింహాలు గెలిచే పోరుల్లో. పులి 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 అదిగో పులి తోక, గిలి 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 మెగాల గిలి గిలి ఇది నా పులి కేక. పులి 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 అదిగో పులి తోక, గిలి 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 మెగాల గిలి గిలి ఇది నా పులి.
చిన్ని శిశువు చిన్ని శిశువు తోయంపు కురుల తోడా తూగేటి శిరసు చింతకాయల వంటి జడలగముల తోడా.
So now I can go on and stay on this stage forever, but I bring greetings from Town of Whitby, from Mayor Elizabeth Roy and Whitby Council. It was an absolute pleasure of mine to support the fact that we removed the swastika name out of it because it is so sacred to our community. I didn't do it for because Balaji asked me or my brother Vijay asked me. I did it because it was the right thing to do. Because we are still learning the sensitivities of many, many communities. So with this, I'm going to say, please make sure that we support our youth, because
मेरा नाता है पक्का, अब होने दे नैन मटक्का, दोनों में नैन मटक्का, जी भर के नैन मटक्का, तेरा मेरा हो। अब होने दे नैन मटक्का, दोनों में नैन मटक्का, जी भर के नैन मटक्का, तेरा मेरा हो।
నేనుంటే స్టైలే ఎలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలామనేలా. అడుగడుగు ఒకేలా నడవనుగా ఏ వేళ ఎవరు నన్ను ఊహించేలా. నే వల విసిరితే విలా మిలా నేనలా కదిలితే హల్లా గుల్లా. My name is Billa, B for Billa, ఒకటి సైన్యంలా వచ్చానిలా. My name is Billa, Bijli.
రాకాసి రాకాసి నన్ను రబ్బరు బంతిల ఎగరేసి పారేసి పారేసి నువ్వు వెళ్ళకి నవ్వులు విసిరేసి రాకాసి రాకాసి నన్ను రబ్బరు బంతిల ఎగరేసి.
అచ్చ తెలుగు ఆడపిల్లలా, కొత్త కొత్త ఆవకాయలా, జుండు ముక్క మాటతోటి ఉక్కు లాంటి పిల్లగాన్ని తిప్పమాకే కుక్క పిల్లలా. అచ్చ తెలుగు ఆడపిల్లలా, కొత్త కొత్త ఆవకాయలా.
Wow, what a punch power, Master.
This is the power of ragi sangati and నాటుకోడి పులుసు.
Master Garu, can I also join the dance, please?
Yes, you can carry on.
Thank you. Music.
Thank you, everyone. It's a pleasure to be here with you uh, celebrating Ugadi. Uh, today we gather to celebrate one of the most important festivals in our culture, Ugadi. Ugadi, the new year of the people of Andhra uh, Pradesh, uh, Telangana, and um, Karnataka, is the time of renewal, joy, grat- and gratitude. It marks the beginning of the new year and the Hindu calendar.
గోరింటాకెత్తుకున్న సందా మామావే, ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే. ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకనే, ఆ, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ಮಲ್ಲಿಗ ಬಾಣದೆ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಳ ತುಂಬುಗಳೋ, അമ്പിളി പൂന്തിന നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർ മണി ചെണ്ടുകളോ നിന്മണി ചുണ്ടുകളോ തെന്തെരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ തൂങ്ങിന തുണ്ടുകളോ.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెలుకుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి.
మెలకు మెలకు సిలక నీ మీఠా పెదవే కొరక.
కొణిదెల వారి కొడుకా, నీకప్పుడే అంతటి దుడుకా.
ఏమైందో నిన్ను చూసాక ఎగిరిందే మనసే ఇనక.
అయ్యో బాబు ఎనకే పడక, కొంచెం ఆగర కొత్త పెళ్లి కొడక.
తెల్లా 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 కోడి పిల్ల, నువ్వు తల్లాడిల్లి తల్లవుతావే తెల్లా బారె కల్లా.
ఎల్లా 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 నీ వల్ల కాదు ఎల్లా, ఈ గల్లీ లొల్లి చెల్లదు రో ఇది ట్యూనా చేప పిల్ల.
Mega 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 meter.
ఝేమ్ ఝేమ్ కిడదగ జణుత ధిమిత జణుత ధిమిత జణుతగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ జణుత ధిమిత జణుత ధిమిత జణుతగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ జణుత ధిమిత జణుత ధిమిత జణుతగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 జణుతగ ఝేమ్ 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 జణుతగ జణుత ధిమిత జణుత ధిమిత జణుతగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ ఝేమ్ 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 కిడదగ జణుత ధిమిత జణుత ధిమిత జణుతగ జణుత ధిమిత జణుత ధిమిత.
ఉలాలా నముబ గోపాల, కత్తులతోటే కాదు కంటి చూపుతోనే చంపాలా. ఉలాలా ఉలాలా నాబల గోపాల, కిసుల ఆట కొస్తా ప్లేసు టైము నువ్వే చెప్పాలా. అరే దా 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 నా రాజా, తెరిచి పెడతా మెన్షన్ హౌస్ దర్వాజా. చలో నీదే కాదా నీ రోజా, ఒళ్ళో పడదా విప్పావంటే నీ పంజా. ఇంటికే వస్తావో నట్టింటికే వస్తావో, అడుగెడితే హిస్టరీ రిపీట్స్.
సని ద మ ని మ మ గరి మ గరి సని గ మ ప మ గ మ మ గ మ ప మ గ మ స గ మ ప మ గ మ గరి సని ప మ గరి ని స గ మ ప ని స.
మీ సోదరుడు హిరణ్యాక్షకుణ్ణి వధించాడు.
ఓరి శ్రీహరి, నా సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి చంపి తప్పు చేశావు. నేను నా సోదరుడి చావుకి ప్రతీకారం తప్పకుండా తీర్చుకుంటాను. భుజశక్తి నా తోడ పోరాడ శంకించి మున్నీట మునిగిన మునుగుగాక అలయించి పెనుగున అచల సంభ్రమమున కెరగి వెన్నిచ్చిన నిచ్చుగాక జగడంబు సైపక సౌకర్యకాంక్షియై ఇల క్రింద నీగిన నీగుగాక క్రోధించి ఎటుకాక కొంత పౌరుషమున హరిభంగి నడరిన నడరుగాక కఠిన శూలధార కంఠంబు విగలించి వాని శూలితమున వాడి మెరసి మత్సహోదరకు మహితర్పణము చేసి మరలి వత్తు మీకు మేలు దెత్తు.
ప్రభు, ఆ విష్ణువు సామాన్యుడు కాదు, మాయావి. మీరు ఆ బ్రహ్మదేవుడి నుంచి ఏదైనా అతీత వరం పొందితే తప్ప ఆ విష్ణువుని ఓడించుట సాధ్యము కాదు.
హ్మ్, అయితే మేము అభివాదాలు. ప్రహ్లాదుని మీ వెంట గురుకులానికి తీసుకెళ్ళి సకల శాస్త్ర విద్యా సంపన్నుడిగా, భావి దానవ సామ్రాజ్య సామ్రాట్టుగా మా యశస్సులు దశ దిశలా మారుమ్రోగేలా తీర్చిదిద్దండి.